Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, మీకు చెప్పాను కదా ఈరోజు మధ్యాహ్నం
ఎండి సావడ చేపలు.
ఎండి చావడ చేపలు, అందులోకి మునక్కాయ కాంబినేషను. నిహారిక ఇప్పుడు ఆ కూర చేస్తుంది.
ఇప్పుడు ఆ కూర కాదు, వాళ్ళు వద్దన్నారు. ఇప్పుడు ఆ సావడా చేపలు మునక్కాయలో వేసి చేయొద్దు, గోంగూర పచ్చడి చేసుకొని వేయించుకొని తిన్నాం బాగుంటది అని అన్నారు ఇద్దరు.
ఓహో ఫ్రెండ్స్, మొత్తం టైం టేబుల్ మారిపోయింది.
ఇక్కడ కూర్చొని ఉండు.
ఇదిగోండి, ఉదయం తీసుకున్న నిహారిక సావడ చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఇగ్గో.
చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
ఏంచితే
ఇవి 100 రూపాయలు చెప్పిందే. ఆహా,
అంటే హాఫ్ కిలో 150 అంట. ఇదిగో.
ఓకే, పెద్ద ఫ్రెండ్స్ ఇవి చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్న లోపల నిహారిక తీసుకుంది. ఇదిగోండి, ఇవి ఒట్టి పక్కిలు కాదు, ఇవి పక్కిలు అన్నమాట. చెరువుల్లో ఉంటాయి కదా పక్కిలు, ఆ పక్కిలు ఎండబెట్టారు. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి చేస్తున్నావా లేకపోతే మునక్కాయలు వేసి?
ఇదిగో ఇవి వేస్తున్నా బాబా, మునక్కాయలు వేసి.
దాని ఫ్రెండ్స్, మునక్కాయలో ఈ ఎండి పక్కిలు,
ఒకసారి తీ ఒకసారి ఒకటి.
ఇదిగో ఈ
దాని ముక్కు చూడు.
వాటిల్లో సార పక్కిలు కూడా ఉన్నాయి. ఎండి పక్కిల్లోనే కొన్ని సార పక్కిలు కూడా మిక్స్ అయినాయి అన్నమాట.
ఇయ్యా
మెత్తాళ్ళు కాదు, మెత్తాళ్ళు వేరేగా ఉంటాయి. ఇవి వచ్చి 50 రూపాయలకి ఇచ్చిందంట.
అవును.
ఇవి కూడా బాగానే ఉంటాయి. ఎండి పక్కిలు ఈ మామూలుగా అయితే వంకాయలు వేసుకుంటారు, మునక్కాయలు వేస్తుంది. మునక్కాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇదిగో.
కాకపోతే ఈరోజు నిహారిక చేయబోతున్న కూర వచ్చేసి మునక్కాయలు, అందులోకి ఎండి పక్కిలు వేసి పులుసు చేస్తుంది. ఇప్పుడైతే అవి ఎలా ఒలుచుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్తుంది. మునక్కాయలు ఒక 2 తీసుకుంది, ఎర్రగడ్డలు 3, టమోటాలు 4, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే 2 మునక్కాయలే కదా, ఆ పులుసులో సరిపడా చింతపండు. మీరు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మునక్కాయలు పెరుగుతాయి, టమోటాలు పెరుగుతాయి, ఎర్రగడ్డ కూడా పెరుగుతుంది, ఈ ఎండి పక్కి చేపలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిలో ఎన్ని వేస్తున్నాను నిహారిక?
వీటిలో కొన్ని పేగులు భాగంగా ఇప్పుడు దాని నుంచి ఇక్కడికి కోసేసి లోపల పేగు తీసేస్తే పోతాను.
ఓకే,
ఇదిగో ఇట్ట తీసేయాల, ఇట్ట తీసుకోవాలి.
ఇంకోసారి కట్ చేసి చూపి.
ఇంకోసారా ఇదిగో ఇక్కడ నుంచి ఇట్ట ఇదో వేస్ట్ ఉంది కదా, తీసేసుకోవాలంతే.
తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో ఆ చేపని అలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇందులో వేసేయడమే.
భలే ఎండిపోయినాయి చేపలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, కట్ చేసిన తలకాయ పొట్ట భాగం అంత పోద్ది అనమాట కొద్దిగా.
ఉమ్. ఇప్పుడు వీటిలో పొట్ట ఉంటుంది కదా, ఒక్కరవై తగిలినా చేదు వచ్చిద్ది. అవి లేకుండా చూసుకోవాలి మనం. మళ్ళీ కోసేసినాక తీసేదంటే అది ఓ పని అయిపోద్ది. ముందుగానే కోసుకునేటప్పుడు తీసేసుకుంటే నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకుని నాకు కూరలు వేసుకోవచ్చు.
సరే, మొత్తానికైతే ఇప్పుడు ఈ ఎండుపక్కలు కూడా క్లీన్ చేసుకుంటుంది. ఆ టమోటా, ఎర్రగడ్డ, మునక్కాయన్ని కట్ చేసుకుంటుంది. తర్వాత ఏం చేయాలనేది చూద్దాం ఫ్రెండ్స్.
ఉమ్.
సరే ఫ్రెండ్స్, ఈ విధంగా శుభ్రం చేసుకొని ఈ బౌల్ వేసే కొద్దీ అందులో ఉన్న పైన పులుసులు, చేపకు సంబంధించినవి ఆ వేస్టేజ్ అంతా ఆ నీళ్ళ మీద అలా వస్తుంది అనమాట. చేప నానే కొద్దీ తలకాయలు చూడండి ఎంత పడ్డాయో అన్నీ అవే.
ఇప్పుడు ఈ చేపలు చెయ్యాలంటే ఇసుగు పని, కానీ ఆ ఇసుక తగ్గట్టు టేస్ట్ ఉంటుంది, అట్టే ఉంటుంది.
ఇవి ఎంతసేపు నానబెట్టాలి నేను ఇట్లాగే?
నేను ఈ చేపలు ఇవన్నీ రెడీ చేసుకున్నాక, టమోటా ఎర్రగడ్డ కట్ చేసుకున్నాక తర్వాత ఇంకా మళ్ళీ కడుక్కొని అట్టే నానబెట్టి కూర తెల్లేటప్పుడు వేస్తా.
ఓకే ఓకే. మునక్కాయలు, ఎర్రగడ్డ కట్ చేసింది. చింతపండు అయితే బాగా నానిపోయింది. ఇంకా దాంట్లోంచి పులుసు తీయాలి. ఇదిగోండి టమోటా, ఇంకో ఎర్రగడ్డలు కట్ చేసి ఇంకో బౌల్లో తీసుకుంది. ఇప్పుడు ఇందులోకి కలుసుబాటు చేసుకుందాం. కలుసుబాటు చేసుకోవాలంటే ముందుగా పసుపు వేసుకుందాం. ఒక స్పూను పసుపు వేసుకుంది. అలాగే ఒక స్పూను సాల్ట్. ఇక్కడ మటుకు తాలింపు కోసం ఒక ఎర్రగడ్డ కట్ చేసి తీసి పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మిగతా 3 ఎర్రగడ్డలు ఇందులో కట్ చేసింది. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేసుకుందాం. మసాలా కారం
దా
1, 2,
దీంట్లో
3,
ఉండు ఉండు.
3 అంగాలు. చిన్న స్పూన్ ఫ్రెండ్స్, అది మసాలా కారం 3 అంగాలు.
ఉండు, డౌట్ చూపిస్తా
అది అంత చిన్న స్పూన్తో 3 అంగాలు స్పూన్ అనమాట మసాలా కారం వేసుకుంది.
బావా. నేను తీసుకుంది ఎర్రగడ్డలు 3, 2 ఎర్రగడ్డలు కూరలో వేసా, అంటే కలుసుబాటికి.
Okay okay okay
ఒక ఎర్రగడ్డ తాలింపు కట్ చేసి పెట్టుకున్నా, అట్ట చెప్పాలి.
okay friends, okay ఓకే, అర్థమైందిగా ఫ్రెండ్స్. మళ్ళీ నేను రిపీట్ చేస్తే రెండు రెండు సార్లు అయిపోద్ది. నిహారిక చెప్పింది ఫైనల్ ఎర్రగడ్డ విషయంలో. ఓకే.
ఇప్పుడు కలుపుకోవాలి టమోటా ఎర్రగడ్డ. టమోటా మెత్తగా, ఎర్రగడ్డ మెత్తగా రాదు, టమోటా మెత్తగా వచ్చిందా కలిపేసుకోవటమే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా కచ్చా పచ్చాగా వచ్చిన దాకా ఆ ఎర్రగడ్డ కాకుండా టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. అంతే, ఆ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం తీసి ఇందులో పోసుకుందాం. ఎక్కువసేపు నానబెట్టాం కాబట్టి సింపుల్గా చింతపండు రసం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిగిలిన ఆ చింతపండులో కూడా ఇంకొంచెం వాటర్ పోసుకొని ఒకసారి బాగా పిసికేసుకుందాం. చింతపండు రసం అయితే దాంట్లో గుంపేసుకుంది ఫ్రెండ్స్. బాగా పిసికేసి పిప్పి అంతా పారేయడం. ఇంకా ఇప్పుడు దాంట్లో ఏం వేస్తాను ఎర్రకి మునక్కాయలా?
లేదు బావా, ఆ మునక్కాయలు కూర కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు వేస్తా. ముందుగానే వేస్తాం అనుకో చెదిరిపోద్ది మునక్కాయ.
ఆహా.
అట్టా వేస్తే ఎంతవరకు ఉడకాలి అంతవరకు ఉడికిద్ది. ఇట్ట పొట్టుకోగానే మెత్తగా ఉంటుంది మునక్కాయ, బాగుంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడైతే వంట రూమ్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
వంటలోకి వెళ్దాం కానీ కెమెరా ఏది నా పక్కే తిప్పెట్టున్నావు, నీ పక్క కూడా తిప్పుకో.
ఆహా, వద్దు వద్దు, ఎందుకంటే నువ్వేమో ఆ మీసాలు ఎందుకంత పొడుగు ఉన్నాయి అది ఇది అన్నావు.
ఏమంట?
ఆ మీసాలు తీసేసా. మన సబ్స్క్రైబర్స్లోనే ఒకరు ఏంటన్నా మీసాలు తీసేసావు, అసలు మొహమే మారిపోయిందన్నా, మీసాలు లేకుండా బాగలేమన్నా అంటున్నారు.
ఇప్పుడు బాగుంది.
నేను ఇంక ఏ మొహం పెట్టుకుని కెమెరా ముందుకు రావాలి? నేను చెప్తానేమన్నా కొద్దిగా ఉండించుకుంటాను నిహారిక అంటే, లేదు వాటిని కుతుకులే కోసేయి అనింది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్,
ఏందమ్మా ఏ గ్రౌండ్?
గ్రౌండ్లో గుండె కనిపిస్తుంది.
ఏ చిన్న టెంకాయలో ఆ గ్రౌండ్కున్న విలువ నీకేం తెలుసురా? ఏమంటావు తనుజమ్మ?
అవును, నీకు తెలీదు ఆ విలువ.
లేచి అమ్మకి హెల్ప్ చేయరా? ఫ్రెండ్స్, గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసి అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఒక స్పూన్ తిరుగుమాత గింజలు, జీలకర్ర అర స్పూను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం మనం వేరుగా తీసి పెట్టుకున్నాం ఒక ఎర్రగడ్డ, ఆ ముక్కలు అందులో వేసేద్దాం. కొంచెం దోరగా వచ్చిన దాకా ఏం చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా దోరగా వచ్చిన తర్వాత మనం కలుసుబాటు చేసి పెట్టుకున్నాం కదా, ఈ కలుసుబాటు కూడా అందులో వేసేద్దాం.
అది ఇప్పుడు ఆ కలుసుబాటు బాగా తెల్లేంత వరకు తెలియచుకుందాం. తర్వాత మనం చేపలు కట్ చేసాం కదా, ఆ చేపల్ని ఇప్పుడు నీట్గా కడిగేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి చాలాసేపు అయింది నానబెట్టి. మరీ ఎక్కువసేపు నానబెడితే అసలు ఆ ఉండే చేపలు కూడా ఉండవు, కూరలో కరిగిపోతాయి అన్నమాట. కొంచెం సేపే నానబెట్టాలి. ఇదిగోండి, ఊరికి అట్ట అనుకుంటే మొత్తం ఆ చేపకున్న మురికంతా వచ్చేస్తుంది. ఇంకా ఆ వాటర్ వంపేసుకొని ఇంకో 2 సార్లు అట్లా వాటర్ పోసి కడిగేసుకొని కూరలు వేసేసుకోవడమే.
డాడీ రాముగారు చూడు ఒకసారి.
ఏరా రామా, అరటి చెట్టు కింద చల్లగా ఉందా? ఇల్లంతా
వాడు అమ్మ తీసుకెళ్తుంటే చేపలు ఆ వాసన చూస్తున్నాడు.
ఇల్లంతా ఇట్లా గుంటలు చేస్తాడు. ఇంకో I love చెప్పు, I love you, అవో I love you.
తోక తిప్పుతాడు.
సరే సర్లే, పడుకో పడుకో. ఫ్రెండ్స్ చూసారా ఎంత నీట్గా వచ్చేసాయో?
బావా ఎవరొక రెండు రెండు నాలుగు నాలుగు వేసుకోవాలి.
అంతే సరిపోతాయి. స్మెల్ కోసం అంతే, ఆ స్మెల్తో తినేచ్చు మనం తెలుసా ఫ్రెండ్స్.
అయితే మంచిది, హెల్త్కి మంచిది ఈ పక్కిలు.
అన్నం నీట్గా అయిపోయాయి చూసారా, నీట్గా ఉన్నాయి. ఇంక మనం కూర తల్లేటప్పుడు దాంట్లో వేసేద్దాం. ఫ్రెండ్స్ పులుసు ఉడికిందిలే చూద్దాం. ఆహా, ఇప్పుడు ఇందులో ఫ్రెండ్స్ కట్ చేసి పెట్టిన మునక్కాయలు వేసేద్దాం. ఇప్పుడు వెంటనే నీట్గా శుభ్రంగా చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ చేపలు కూడా వేసుకుందాం. ఇంకా చివరి తీసుకొచ్చినప్పుడు ఫ్రెండ్స్ మునక్కాయ ఈ చేపలు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఒక 3 నిమిషాల పాటు అలా ఉడికిస్తే సరిపోద్ది నిహారిక.
అంతే.
ఒకసారి చేపలు మునక్కాయలు వేసిన తర్వాత గరిటతో చిన్నగా అలా ఒకసారి కలిపెట్టుకుందాం. ఆహా, మునక్కాయలు చేపలు పడిన తర్వాత ఆ స్మెల్ మామూలుగా రావట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి కొంచెం ఈ విధంగా ఇంకొకరు తెల్లాలి, బాగా తెల్లాలి, ఒక 3 నిమిషాలు.
తెల్లాలి, మునక్కాయ ఉడకాలి.
ఓకే, ఇంతే ఫ్రెండ్స్. మునక్కాయ కొంచెం ఉడికిన తర్వాత మనం ఇంక దించేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు. ఆహా, స్మెల్ ఎదిరిపోతుంది ఫ్రెండ్స్. లేత మునక్కాయలు,
టమాటా ముక్కలు పడేవి కాకుండా
చెరువు పక్కిలు ఎండబెట్టినవి రెండు కలిపి పులుసు చేసింది ఈరోజు.
ఇటు పక్క కొద్దిగా
కొంచెం అంట పక్కన ఉంటాయి.
ఈ పక్కన అలా తీసుకోమ్మా చిన్నగా.
ఓకేనా, కాలుతుంది.
అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. కూర కావాలన్నా అన్నం కావాలన్నా వేయించుకోండా తిన్నాక.
వేడి వేడి అన్నంలో
వేడి వేడి కూర తీయగా తింటే పచ్చిగా ఉండెను.
కాలుతుంది.
ఇదమ్మా, కావాలంటే మళ్ళీ వేస్తా. ఒక్కసారి వేస్తే ఎందుకు అంత వేస్తారు అని తిడతారు దాన్ని.
చేప
ముందు చేప తింటాను చూడు, అన్నం కలుపుకోకుండా. ఊదుకుంటా తిను.
తినండి మీరు కూడా.
చిన్న చేపలు బాగా తింటారు ఫ్రెండ్స్, ఎందుకంటే ముళ్ళు గిల్లు తగలవని చెప్పి వీళ్ళు కలుపుకోము, అన్నం కలుపుకొని దాంట్లో కలుపుకొని.
నాకు చాలా పెద్ద చేప పడింది, ఇదిగో కలిపోతుంది చేప.
మసాలా కారంలో పడితే మామూలుగా ఉంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. పిల్లలకి ఏదిగో ఇలాగా రుచికరంగా చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. తక్కువ తినేది ఇంకో ముద్ద ఎక్స్ట్రా తింటారు అనమాట. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టం ఈ కూర. అంటే ఇప్పుడు కొత్తగా జనరేషన్కి వాళ్ళకి అర్థం కాదు, కానీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చూపించండి ఒకసారి. మునక్కాయ, ఈ చెరువు పక్కిలు ఎండబెట్టినవి ఆ రెండు కలుపుకొని తింటే, పులుసు చేసుకుని తింటే ఎంత బాగుంటుందో అనేది వాళ్ళకి పెద్దవాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా ఇలాంటివి పిల్లలకి టేస్ట్ అనేది వాళ్ళకి రుచికరంగా వాళ్ళ నోటికి తెలిసే విధంగా మీరు ఆ రుచి వాళ్ళకి తెలియపరిచేలా వండి పెట్టండి.
కూర కలుపుకో, కలుపుకో, తిని చూడు.
తింటున్నా.
తింటాలి, బాగా కలుపుకోండి రా. ఏంది అది, బాగా కలుపు.
కాలుతుంది.
కలిపిరా.
ఇంకోటి వేడివేడిగా తింటే దాని తగ్గట్టు వర్షాకాలంలో వండుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది.
చేయగలను. తింటున్నా.
తిని తిని తిన్నానా
వంకాయలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, మునక్కాయలు వేసుకోవచ్చు, శామగడ్డలు వేసుకోవచ్చు. ఈ చేప టేస్ట్ బాగానే ఉంటుంది. అందుకని అన్నీ తినేస్తున్నాం కాబట్టి
వర్షం పడేటట్టుంది డాడీ, డాడీ వర్షం పడేటట్టుంది.
అయ్యో
చల్లగా ఉంటుంది. కింద వరకు వచ్చేప్పుడు మిద్ది మీద కాకుండా.
లైట్గా వాతావరణం మారింది ఫ్రెండ్స్, ఎండ ఉంది కాకపోతే లైట్గా మబ్బు వేసింది అంతే.
తింటుంది పోరా,
ఎలా ఉందిరా టేస్ట్?
బాగుంది.
తిను.
తినండి.
అది వేడి వేడి తినేయాలరా. ఇదిగో రుద్దుకుంటా తినేసేయండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో వీడియో అయితే ఈ పులుసు ఎలా చేయాలి అనేది మీకు తెలియకపోతే ఈ వీడియో చూసి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇదిగో
సూపర్ టేస్ట్ వస్తుంది. చింతపండు మటుకు ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ పుల్లగా అయిపోద్ది.
మీరు తీసుకున్న ఐటమ్కి తగ్గట్టు చూసుకో. అంటే కొంతమంది పులుపు తింటారు కదా బాగా, మీరు పులుపు తినేవంటే ఎక్కువ తీసుకోండి, లేదు పుల్ల పుల్లగా ఉంటుంది.
మరీ పులుపున్న కూడా బాగుంటుంది అనుకుంటా.
అంటే మునక్కాయలు పులుపు అంతా పీల్చుకునేదన్నా పుల్లగా అయిపోద్ది మునక్కాయ ఉండేటప్పుడు కూడా.
అవును,
లిమిట్గా వేసుకుంటే సరిపోద్ది, బాగుంటుంది
మీరు వేసుకునే ఆ పక్కిల్ని బట్టి, తర్వాత వచ్చి మీ ఇంట్లో ఉన్న జనాభాను బట్టి ఐటెం పెంచుకోండి లేదా తగ్గించుకోండి, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు.
అంతే.
ఆ ఒక్క చింతపండులోనే మీరు ఎక్కువ వేసారంటే పుల్లగా ఉంటుంది.
ఇప్పుడు కూర మరీ చిక్కగా కాదు, మరీ పలసగా కాదు, మధ్య అంటే ఇంకా ఇంకా చిక్క పెట్టాలి కూర. మరీ అంత చిక్క పెడితే కూర అంత టేస్ట్గా ఉండదు. ఒక రకంగా ఉంటే అప్పుడు బాగుంటుంది. వేడి వేడిగా తినాలి.
ఇంకా పచ్చి పక్కలు కూడా భలే ఉంటాయి, మామిడికాయ వేసుకొని చేసుకుంటే భలే ఉంటాయి.
పచ్చి పక్కలు కూడా సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్.
అసలు మామిడికాయ వేసుకొని ఇగురు వేసుకుంటే.
డాడీ, ఇదిగో చేప. ఇంకా చేప.
తినా.
బావా, మామిడికాయ వేసుకొని ఇగురేసుకొని మళ్ళీ చింతగిరులా చింతగిరుగానే వేసుకుంటే ఉంటుంది, భలే ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఫస్ట్ లైక్, ఫస్ట్ కామెంట్, మీ సపోర్ట్ మాకు తెలియపరచవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోలో మీరు మునక్కాయ చెరువు పక్కిలు ఎండబెట్టినవి కలిపి పులుసు ఎలా చేసుకోవాలనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends. Bye friends.